శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లో స్త్రీ పురుష వశీకరణం. ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారు ఎక్కడున్నా సరే మీ ప్రేమ కోసమే వారు తప్ప పరితపించిపోతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ యొక్క పరిహారాన్ని వదులుకోకుండా అందరూ కూడా ఒక్కసారి ప్రయత్నించండి. అయితే ఈ రోజు వీడియోలో ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీ వైపు అట్రాక్ట్ చేసే ఒక పవర్ఫుల్ గల స్త్రీ పురుష వశీకరణం గురించి మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇది వచ్చేసి స్త్రీలు కానీ ఎవరైనా సరే పురుషులు కానీ మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకునేటటువంటి ప్రక్రియ కాబట్టి కంపల్సరిగా చేసుకోవాలి. ఎవరి మనసులో అయితే ప్రేమను పుట్టించాలనుకుంటున్నారో, ఎవరి ప్రేమ కోసం అయితే మీరు పరితపించిపోతారో, లేకపోతే భార్య భర్తలు ఎవరి కోసమైనా సరే అటువంటి వాళ్ళని మీ వశం చేసుకోవడం కోసం ఈ రోజున ఒక పవర్ఫుల్ గల నిమ్మకాయ వశీకరణ ప్రక్రియని తెలియజేస్తున్నాను. ఇది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనే దాని గురించి క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా తిప్పుకోవాలనుకుంటున్నారో వాళ్ళు భార్య కానీ భర్త కానీ ప్రేమికులైనా సరే వాళ్ళు మారే విధంగా ఇది చాలా చాలా పవర్ఫుల్ వశీకరణ ప్రక్రియ అన్నమాట. ముందుగా ఒక నిమ్మకాయని తెచ్చుకోవాలి. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అంటే భార్య కానీ భర్త పేరు కానీ మీ ప్రేమ పేరుతో మోసం చేసి ఎవరైతే పెళ్లి చేసుకుంటారని మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారో అటువంటి వ్యక్తులు మీకు పేరు తెలిసి ఉండాలి. అయితే మీరు ఏం చేయాలంటే ముందుగా మీరు ఒక నిమ్మకాయని తెచ్చుకోవాలి. పెద్ద నిమ్మకాయని తెచ్చుకోండి. పింక్ కలర్ క్యాండిల్ కాబట్టి తెచ్చుకోవాలి, చిన్నదైనా పర్వాలేదు తెచ్చుకోండి. అలాగే ఒక చాకు తెచ్చుకోండి. అదేవిధంగా మీకు సూది కానీ మేక్ కానీ తెచ్చుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ యొక్క నిమ్మకాయ అనేది ముందుగా మజ్జిగ కొయ్యాలి. తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒకవేళ ఈ ప్రయోగం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వెంట్రుక అనేది కావాలి. స్త్రీ అయితే స్త్రీ వెంట్రుక, పురుషుడైతే పురుషు వెంట్రుక వాళ్ళ అంటే ఒక వెంట్రుకను తీసుకోవాలి. ఎవరైతే చేస్తున్నారో ఆ వెంట్రుకను తీసుకొని ఆ నిమ్మకాయ మీద వేయండి. నిమ్మకాయ బద్ద మీద వేసిన తర్వాత దాని మీద మీరు ఒక స్పూన్ పంచదార దాని మీద వేయండి. ఇది యూనివర్స్కి సంబంధించింది కాబట్టి మీరేం చేస్తారంటే దీని మీద ఎండిపోయిన గులాబీ రెబ్బలను వేయాలి. గులాబీ రెబ్బలు తీసుకుని వాటిని బాగా ఎండబెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని ఒక పొడిగా చేసుకోవాలన్నమాట. అంటే దాల్చిన దాంతోపాటు దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాన్ని కూడా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ప్రయోగం అనేది మీరు చేసుకోవాలి. గులాబీ రేకులు దాని మీద వేసిన తర్వాత గులాబీ రేకులు దాల్చిన చెక్క పౌడర్ కూడా వేయాలి. మీరు ఏం చేస్తారంటే క్యాండిల్ తీసుకోమని చెప్పాను కదా, క్యాండిల్ కూడా తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో స్త్రీ పేరు కానీ పురుషుడి పేరు కానీ ఆ క్యాండిల్ పైన రాసిన తర్వాత మీరు క్యాండిల్ మీద రాసిన తర్వాత ప్లస్ గుర్తు వేసి పేరు రాసిన తర్వాత చిన్న క్యాండిల్ మీద రాసుకున్న తర్వాత మీరు వెలిగించి దానిమ్మ అంటే దాని మీద నిమ్మకాయ చెక్క అంటే దాని మీద నిమ్మకాయ మీద పెట్టేసేయండి. క్యాండిల్ మొత్తం ఖాళీగా మైనమంతా కూడా మొత్తం నిమ్మకాయ మీద పడుతుంది కదా. అలా మీరు పది నిమిషాలు ఆ వ్యక్తి గురించి ఆలోచించాలి. వారు అంటే మా ఆ వ్యక్తి మా వశం అయిపోయారు, మేము సంతోషంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నామని చెప్పి మీరు ఒక ఐదు నిమిషాలు అనుకుని వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేది చూసి మీ కళ్ళతో మీరే చూసి చాలా ఆశ్చర్యపోతారనమాట. అంతటి పవర్ఫుల్ గల వశీకరణం ఇది. ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇది యూనివర్స్కి సంబంధించింది కాబట్టి ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. రిజల్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ యొక్క పరిహారం అనేది ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే ఆ స్త్రీ దగ్గర నుంచి మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ రావడం జరుగుతుంది. దీన్ని మాత్రం మంచిని ఉద్దేశించి మాత్రమే చేయండి, చిన్న ఉద్దేశించి అస్సలు చేయొద్దు. కాబట్టి నమ్మకంతో మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.